వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయంలో రాయలసీమకు చెందిన అనేక మంది వైసీపీ పార్టీ నేతలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా ఓటమికి గల కారణాలపై అన్వేషించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు సూచనలు చేశారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది, వైఫల్యాలను ఎలా ఎదుర్కోవాల్సి వస్తుందో అన్న విషయాలపై చర్చించినట్లు సమాచారం. వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయంలో రాయలసీమకు చెందిన అనేక మంది వైసీపీ పార్టీ నేతలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా ఓటమికి గల కారణాలపై అన్వేషించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు సూచనలు చేశారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది, వైఫల్యాలను ఎలా ఎదుర్కోవాల్సి వస్తుందో అన్న విషయాలపై చర్చించినట్లు సమాచారం.